ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేఘా డిఎస్సికి ప్రకటన విడుదల చేసింది మే పదిహేను తారీఖు వరకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనే డేట్స్ కూడా విడుదల తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మరో హామీ నెరవేర్చాను దీనికి మా నిరుద్యోగ యువత తరఫున ప్రతిటూరు నిరుద్యోగ యువత తరఫున ఆశావ నిరుద్యోగ యువత తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా విద్యాశాఖ మార్చిలో నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీన్ని పన్ను సెలబ్రేషన్ చేసుకున్నాను ఎందుకంటే యువతకు ఇంత పెద్ద అవకాశం గత ప్రభుత్వంలో ఐదేళ్ల కాలము ఉద్యోగ అవకాశాలే లేవు ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మెగా డిఎస్సికి రిలీజ్ చేసి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కలిగించేదానికి కోసం చేసిన తెలుగుదేశం ప్రభుత్వం చేసిన దీనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీన్ని సెలబ్రేట్ చేసుకుంటుంది థ్యాంక్ యూ 예수님의 이름으